దేదీప్యమానంగా శోభాయమానంగా ప్రతిదీ కూడా ఒక క్రమ పద్ధతితో ఇంకా సమయ పాలనతో చేస్తూ ఉన్నారు. అంటే దీని వెనక నిర్భయానంద మోహన్ రెడ్డి గారి వెన్నుదన్నులు అత్యంతమైనటువంటి ప్రోత్సాహం ఉన్నది. అలాంటి మహనీయునికి ఇప్పుడు వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తూ వారికి పూజ జరుపుతూ ఉన్నారు.
ఇక్కడికి రండి, ఒక్కొక్క అడుగు పెట్టుకుంటారా?
అక్కడే ఉండండి.
ఇంకొంచెం అంతే.
విచ్చేసినటువంటి మహనీయులను
బొట్నేలు మనం వెళ్ళి పైన
సాంప్రదాయబద్ధంగా గురు పూజతో వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నారు.
రండి సార్.
రండి అమ్మగారు, శ్రీ కాకి గోపాలకృష్ణ గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
మాల ఇక్కడే ఉంది.
శ్రీ నిర్భయానంద మోహన్ రెడ్డి స్వాముల వారికి దీక్షిత సాంప్రదాయం అనుసరించి పాదపూజ జరిపి మరలా ఆయన తమ స్వస్థానానికి విచ్చేయవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
అందరికి అనుగుణంగా ఏర్పించాడు. ఈ సేవ చాలు. దాన్ని మనం గురు సేవగా భావించి కార్యనిర్వాహకులకు ఇబ్బంది కలిగించకుండా మనం చేయూతనిచ్చి ఈ కార్యక్రమం జరిపించాలి అనే దానిపైన ఈరోజు నిర్ణయం ఉంటుంది. విషయం ఏమిటంటే అచల మహాసభలు శ్రీకాళహస్తి చల్లపాలెం రాజయోగ ఆశ్రమం, ఇది విషయం. నిర్ణయం ఏమిటి అంటే పెద్దలందరూ వారి వారి యొక్క అనుభవం చెప్తారు. ఏం చేస్తే ఈ కార్యక్రమం మనం దిగ్విజయంగా, అందరికీ సౌకర్యంగా, అసౌకర్యం లేకుండా వచ్చిన గురుమూర్తులు అందరికీ కూడా మనం ఎట్లా సేవ చేయాలి. అయిగా ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క మనకి శాఖోపశాఖలుగా వెళ్ళినప్పుడు మళ్ళా నీది నాది అని వాదాలు ఎక్కువ వచ్చేస్తూ ఉన్నాయి. అది రావడం సరికాదు. మూలం ఒక్కటే కదా, మొదలు ఒక్కటే అయినప్పుడు ఆ మొదల్లో వచ్చిన కొమ్మలు వేరు వేరు ఎట్లవుతాయి? ఆ విధంగా భావించడం మనం అవివేకమే అవుతుంది. మనది శ్రీధర శివరామ దీక్షిత అచల సిద్ధాంతం అంతే. అంతేగాని మళ్ళీ ఏరో పేర్లు పెట్టుకొని మా గురువు వేరు, మీ గురువు వేరు, మా శాఖ వేరు, మీ శాఖ వేరు అని మాట్లాడుకుంటూ ఇక్కడ ఉపన్యాసం అయిన తర్వాత మళ్ళీ అక్కడ కూర్చొని మా శాఖ గొప్ప, వాళ్ళ శాఖ తక్కువ, వాళ్ళు మాట్లాడింది సరికాదు, మేము మాట్లాడింది సరి, ఇటువంటి మాటలన్నీ మనం మాట్లాడుకోకుండా ఉండే విధానాన్ని మనం ఎన్నుకుందాం.
ఆ రకంగా వస్తే ఇంకా బలపడుతుంది, ఎవరికి ద్వేషభావాలు కలగవు. ఎందుకంటే లేని వ్యవహారం కదా ఇది, లేకనే ఇదంతా జరుగుతుంది. లేని దానిపైన ఎందుకు అంత ఆర్భాటాలు? లేనిది లేకుండా చేసుకోవడం కోసం మన ప్రయత్నం. లేనిది ఉన్నట్టుగా నటించడం, లేనిది ఉన్నట్టుగా చేయడమే కదా భ్రాంతి. దాన్ని తొలగించేదానికి కదా మనకి సభలన్నీ చక్కగా చెప్పాడు. నిజానికి శ్రీమించు అచల ప్రవక్త తలబల మునిరత్నం నాయన, ఇక్కడ ఆయనకి వందల మంది శిష్యులు ఉన్నారు. వందల మంది, వేల సంఖ్యలో అని చెప్పలేకపోవచ్చు కానీ దగ్గర దగ్గర వెయ్యి మంది శిష్యులు ఉంటారు ఆయనకి. అందరూ ఈ కార్యక్రమంలో ఈరోజు ఎవరు రాలేదు అని వచ్చిన వాళ్ళు పరిశీలన చేసి వాళ్లకు కూడా ఫోన్లు చేసి ఈరోజు మన గురులో ఉన్నటువంటి మన సోదరుడైనటువంటి పరిపూర్ణ దయానిధి పోయి హరిస్వామి మన అందరి కోసం కార్యం చేస్తూ ఉన్నాడు, మీరు రాకపోతే ఎట్లా అని వాళ్ళు కూడా పిలవాల్సిన బాధ్యత మనకు ఉన్నదా లేదా? అది పరిపూర్ణ దయానిధి హరిస్వామి పిలవల్ల మనం కూడా పిలవచ్చా? మనం పిలవాలా? అప్పుడే మన కార్యక్రమాన్ని సేవ చేసినట్టు అవుతుంది. ఎందుచేతంటే ఈ మానవుడికి ఈరోజు వెలలేని పనులు ఉన్నాయి, బిజీ షెడ్యూల్, ఖాళీ అనేది ఎవరు ఉండరు. కాబట్టి ఏదో ఒక వంకతో రాకుండా ఉండేదానికి అవకాశాలు ఎక్కువ మెండుగా ఉంటాయి. వాళ్ళను కూడా ప్రోత్సహించి ఈ మహనీయుల బోధ అందరికీ అందుబాటులో అందించే విధంగా, వాళ్ళు వినే విధంగా మనం చేయవలసిందిగా కోరుతూ, ఇప్పుడు మనకి సుబ్బారెడ్డి స్వామి, చెన్నై కదా, కడప సుబ్బారెడ్డి గారు, ఆయన్ని కూడా ఇక్కడికి ఆహ్వానించాం. ఆయన కూడా విషయ నిర్ణయం పైన ఏం చేస్తే మనం పగడ్బందీగా మన వాళ్ళందరూ భేదరహితంగా, వాదరహితంగా, భ్రాంతి రహితంగా మనం నడవగలుగుతామో దానిపైన చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను. విషయ నిర్ణయ సభలో బోధ రేపు నుంచి జరుగుతుంది. ఆశ్రమ అనుబంధ ఆశ్రమములన్నీ అక్కడ పెట్టున్నారు. ఆ ఆశ్రమంలో వాళ్ళందరూ కూడా బాధ్యత తీసుకోవాలి. ఈ రోజు విషయ నిర్ణయంలో ఉన్నటువంటి పెద్దలందరూ చెప్తారు. ఆ కార్యనిర్వాహకులు ఏం చెప్పారో దాన్ని విషయ నిర్ణయంలో తెలియజేసిన తర్వాత విషయ నిర్ణయంలో ఏమి తెలియజేశారో దాన్ని ఆచరించాల్సింది ఎవరు? మనమే. ఆ చెప్పిన మాటల్ని గాలికి వదిలేసి మళ్ళీ యథాప్రకారం ఆ మాటలు కట్టుబడకుండా ఉంటే విషయ నిర్ణయానికి పొంతనలు ఉండదు, గౌరవించినట్టు కాదు. రేపు ఎల్లుండికి రెండు రోజులు కూడా ఈ రోజు ఏం చెప్తారో దానికి కట్టుబడే మన వ్యవహారాలు నడవాలి, నడుస్తుంది అని ఆశ్రయిస్తూ ఇప్పుడు మనకి ఈ ఆశ్రమ అధ్యక్షులు హరిస్వామితో చాలా సంబంధాలు పెట్టుకొని కార్యక్రమాల్లో ఎన్నో శ్రమలకు ఓర్చేటువంటి వ్యక్తి హరినాథ్ గారు ఏం చెప్తారో ఇద్దాం.